జూలపల్లి స్టేట్ హైవే సాధన సమితి ఆధ్వర్యంలో జూలపల్లి మండల కేంద్రంలో పత్రికా సమావేశాన్ని నిర్వహిస్తూ, మరి గతంలో మనం జూలపల్లి మండలానికి డబుల్ రోడ్ను సాధించుకోవడం జరిగింది. ఆ సాధనలో కృషి చేసిన వారందరికీ ఈ పత్రికా ముఖంగా ప్రత్యేకంగా ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తూ, మరి మనం ముందున్నది మహాయజ్ఞం. మహాయజ్ఞం అని అంటే స్టేట్ హైవేను సాధించుకోవడం. స్టేట్ హైవేను సాధించుకోవాలంటే డబుల్ రోడ్డు సాధన సాధించినంత సింపుల్ విషయం అయితే కాదు. ఇది ప్రభుత్వం తలుచుకుంటేనే, ప్రభుత్వ సంబంధించినటువంటి గౌరవ ముఖ్యమంత్రి గారికి వెళ్ళేదాకా మనం కృషి చేస్తేనే ఈ స్టేట్ హైవేను సాధించుకోవడం జరుగుతుంది. కాబట్టి ఈ మండలంలో మరి ప్రజలందరినీ భాగస్వామ్యం చేస్తూ వారి సంతకాల సేకరణతోటి మరి ముఖ్యమంత్రి గారికి మన మండలం యొక్క అభివృద్ధిలో మరి స్టేట్ హైవే ఎంతో ముఖ్య పాత్ర పోషిస్తుందని వివరిస్తూ ఈ సంతకాల సేకరణతోటి వారికి అందించినట్టు అయ్యేదుంటే వారి దృష్టి మన జూలపల్లి మండలం మీద మరి మంచి దృష్టితోటి ఆలోచించినట్టు అయ్యేదుంటే మరి వారు స్టేట్ హైవే శాంక్షన్ చేసే అవకాశాలు మెండుగా ఉన్నాయి. కాబట్టి మరి తేదీ 14/8/2024 బుధవారం రోజున జూలపల్లి మండలంలోని కోనరావుపేట గ్రామంలో మరి స్టేట్ హైవే సాధన కోసం సంతకాల సేకరణను మరి ప్రారంభిస్తున్నాం. మరి అది కూడా జూలపల్లి స్టేట్ హైవే సాధన సమితి ఆధ్వర్యంలో నిర్వహించేటువంటి కార్యక్రమాన్ని జూలపల్లి మండల ప్రజలు అందరూ కూడా భాగస్వామ్యమై విజయవంతం చేయాలని చెప్పేసి వారందరినీ నేను పేరు పేరున కోరుతున్నాను. మరి ఈ కార్యక్రమంలో మాజీ ప్రజాప్రతినిధులు కావచ్చు, మరి ముఖ్యమైనటువంటి పార్టీల నాయకులు కావచ్చు, మరి వివిధ వర్గాలకు చెందినటువంటి నాయకులు, కుల సంఘాల పెద్దలు, మరి విద్యార్థి సంఘాల నాయకులు, యువజన సంఘాల నాయకులు, మహిళా సంఘాల నాయకురాళ్ళు, వివిధ వర్గాలకు అన్ని సబ్బండ కులాలకు సంబంధించిన, సబ్బండ వర్గాలకు సంబంధించిన వారందరూ కూడా భాగస్వామ్యమై వారికి ఈ పత్రికాముఖంగా పేరు పేరున ఆహ్వానిస్తూ మరి అట్టి కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని చెప్పేసి నేను కోరుతున్నాను. పొద్దున మరి 10 గంటలకు మొదలయ్యే కార్యక్రమాన్ని విజయవంతం చేస్తూ ఒకటే విషయం ఈ పరంగా పత్రికా సమావేశ పరంగా నేను చెప్పదలుచుకున్నా. మరి ఇందులో రాజకీయాలు లేవు. నేను గతంలో డబుల్ రోడ్ కోసం పోరాటం చేసినప్పుడు మరి సమాజ్వాదీ పార్టీ జెండాతోటి నేను పోరాటం చేయడం జరిగింది. మరి దాన్ని సాధించుకున్నాం. కానీ ఈరోజు నేను సమాజ్వాదీ పార్టీలో లేను. నేను స్వచ్ఛంద కార్యకర్తగా మీ ముందుకు వస్తున్నా. మరి ఈ స్వచ్ఛంద కార్యకర్తలు ఏ పార్టీకి నేను సంబంధించిన వ్యక్తిని కాదు, ఏ పార్టీ మనిషిని కాదు. కాబట్టి అన్ని పార్టీల యొక్క భాగస్వామ్యం ఉండాలని చెప్పేసి నేను కోరుతూ, మరి కోరుతూ పూర్తి సహాయ సహకారాలు మీరు అందించాలని. మరి గతంలో మరి కొందరు చెప్తున్న డబుల్ రోడ్డుకు వీళ్ళ కృషి, వాళ్ళ కృషి, అందరి కృషి ఉంటుంది. కానీ ఎవరి కృషి లేదు అని చెప్పేసి విమర్శించుకోవద్దు అనేదే నేను చెప్తున్నాను. ఎందుకోసం అనంటే మేము ఇక్కడ గతంలో మరి ఇన్ని లేఖలు రాయడం జరిగింది. లేఖలు రాయడమే కాకుండా మరి దాదాపుగా ఇవి 13 లేఖలు కలెక్టర్ గారికి కావచ్చు, రోడ్డు భవనాల శాఖ మంత్రివర్యులైనటువంటి ప్రశాంత్ రెడ్డి గారిని కలిసిన క్రమం కావచ్చు, గౌరవ అప్పటి ఆర్థిక మంత్రి అయినటువంటి హరీష్ రావు గారిని కలిసి ఇవన్నీ కార్యక్రమాలు చేయడం జరిగింది. మరి గతంలో మరి డబుల్ రోడ్డు వెంకట్రావుపల్లె గ్రామం నుంచి వెళ్ళి ప్రపోజల్స్ రాలేదు, మరి ఆ వెంకట్రావుపల్లె గ్రామాన్ని విస్మరిస్తున్నారా అని చెప్పేసి మరి గౌరవ అప్పటి మాజీ ఎమ్మెల్యే అయినటువంటి దాసరి మనోహర్ రెడ్డి గారి దృష్టికి కూడా తీసుకెళ్లడం జరిగింది. మరి వారి దృష్టికి తీసుకెళ్ళిన తర్వాత మరి మేము అందరం కలిసి గౌరవ అప్పటి రోడ్డు భవనాల శాఖ మంత్రి ప్రశాంత్ రెడ్డి గారిని కలవడం జరిగింది. కలిసి వారికి వివరిస్తే ఇది ఆర్థిక శాఖ క్లియరెన్స్ ఉండాలి, క్లియరెన్స్ ఉంటే ఇక్కడ నుండి మళ్ళీ మేము దాన్ని ప్రపోజల్ లిస్టులో పెట్టడానికి అవకాశం ఉంటుంది, మేము ప్రపోజల్ అయితే పంపిస్తాం కానీ ఆర్థిక శాఖ క్లియరెన్స్ కూడా రావాలి అని చెప్పిన తర్వాత మళ్ళీ గౌరవ అప్పటి మాజీ ఎమ్మెల్యే అయినటువంటి మనోహర్ రెడ్డి గారితో మేము మళ్ళా వెళ్ళడం, హరీష్ రావు గారిని కలవడం, కలిసిన తర్వాత వారు వెంటనే ఇక్కడ ఉన్నటువంటి మారుమూల ప్రాంతమైనటువంటి జూలపల్లి మండలానికి డబుల్ రోడ్ తోటి మరి అభివృద్ధి కార్యక్రమాలు మొదలైతాయి. మరి దీన్ని తప్పక చెయ్యాలి, దీన్ని ప్రపోజల్ లిస్టులో పెట్టాలి, ఈ వెంకట్రావుపల్లి గ్రామాన్ని కూడా ఇందులో చేర్చాలి అని చెప్పేసి స్పష్టంగా చెప్పిన తర్వాత మరి ఆ డబుల్ రోడ్డుకు సంబంధించినటువంటి పనులు మొదలవడం, దానికి నిజంగా కూడా ఈ వేదిక ద్వారా మరి గౌరవ హరీష్ రావు గారికి మరి ప్రత్యేకంగా ధన్యవాదాలు, కృతజ్ఞతలు మరి తెలియజేస్తున్నానని చెప్తున్నాను. మరి ఇలా పార్టీలకు అతీతంగా తీసుకోకుండా ఇక ముందు మనకు ఎన్నో కార్యక్రమాలు ఉన్నాయి. ఈ సంతకాల సేకరణే కాకుండా స్టేట్ హైవే సాధించడం అని అంటే ఒక యజ్ఞం. మరి ఈ యజ్ఞాన్ని మనం అందరం పార్టీలకు అతీతంగా ముందుకు తీసుకెళ్ళి మరి ఆ స్టేట్ హైవేని సాధించడంలో మనం పోటీని చూపించాలి. పోటీని చూపించి మన జూలపల్లి మండలం యొక్క అభివృద్ధిని కాంక్షించాలి. జూలపల్లి మండలానికి పోటీ పడి అందరం ప్రయత్నం చేద్దాం. మరి ఆ ప్రయత్నంలో చాలామంది భాగస్వామ్యం అవుతారు. మరి అట్లా భాగస్వామ్యం అందరూ కావాలని చెప్పేసి పేరు పేరున మరొక్కసారి మరి జూలపల్లి మండలంలో ఉన్నటువంటి నాయకులందరికీ, మాజీ ప్రజాప్రతినిధులందరికీ కూడా మరి చేతులెత్తి నమస్కరిస్తూ వారిని ప్రాధేయపడుతున్నా అని చెప్పేసి కూడా కోరుతున్నాను.
గౌరవ తెలంగాణ ముఖ్యమంత్రి గారికి అందించేటువంటి సాధన సమితి యొక్క ఈ సంతకాల సేకరణ లేఖతో పాటుగా మరి మండలంలో గతంలో మాజీ జెడ్పీటీసీలై, మాజీ ఎంపీపీలవి, మాజీ ఎమ్మెల్యే గార్లవి, మాజీ సర్పంచ్లవి, మాజీ ఉప సర్పంచ్ల లేఖలను కూడా జతపరుస్తూ మరి ఈ సంతకాల సేకరణ చేసినటువంటి సంతకాలతో పాటుగా మరి రేవంత్ రెడ్డి గారికి, గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి అందించడం జరుగుతుందని మరి ఈ పత్రికా సమావేశంగా తెలియపరుస్తున్నా.